Kalki tho...kaburlu సరదాగా కాసేపు. Like, share and subscribe.
Shri Konetirayaswamy ఆలయం కీళ్లపట్ల గ్రామంలో ఉంది. ఇది ఈ ఆలయం చిత్తూరు జిల్లా పలమనేరు పట్టణ సమీపంలో ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇప్పుడు ఈ ఆలయాన్ని తిరుపతి తిరుమల దేవస్థానం వారు పర్యవేక్షణలో స్వామివారు కోనేటిరాయలు వారు నిత్య పూజలు అందుకుంటున్నారు. ఈ ఆలయంలో బ్రహ్మోత్సవాలన్నీ కూడా అంగరంగ వైభవంగా నిర్వహిస్తారని కూడా అక్కడ ఆలయ పూజారి గారు తెలియపరిచారు. ఈ కోనేటిరాయస్వామి ఆలయం చరిత్ర చూస్తే క్రీస్తు పూర్వము పాండవుల్లో అర్జునుని మునిమనవడైనటువంటి జనమేలయ మహారాజు గారు ఈ గుడి నిర్మించినట్టుగా ఇక్కడ చరిత్ర ఆధారాలు చెబుతున్నాయి. తరువాత కాలంలో చోళ, పల్లవ, విజయనగర సామ్రాజ్యులు ఏలుబడిలో స్వామివారు విశేష పూజలు అందుకున్నట్టు కూడా చరిత్ర తెలియపరుస్తుంది. ఇక్కడ ఈ చరిత్ర బోర్డు కూడా మనం చదవచ్చు. ఇక్కడ దీంట్లో మొత్తం ఈ గుడి గురించి కంప్లీట్గా చరిత్ర రాశారు. తర్వాతి కాలంలో మహమ్మదీయుల దండయాత్రలో గ్రామస్తులు భయపడి స్వామివారిని తీసి కోనేటిలో దాచి ఉంచినట్టు కూడా తెలుస్తూ ఉంది. తర్వాత కాలంలో చంద్రగిరి సంస్థానాధీశుల సామంతులైనటువంటి శ్రీ బోడికొండమ్మ నాయుడు గారి కలలో స్వామివారి సాక్షాత్కారం జరిగింది. కోనేరులో ఉన్న స్వామివారిని తీసి ప్రతిష్ఠించడం జరిగింది. కాలక్రమేణా ఇప్పుడు ఆలయము తిరుపతి తిరుమల దేవస్థానం వారి ఆధీనంలో నిత్య పూజలు అందుకుంటూ దేదీప్యమానంగా వెలుగుతూ ఉంది. అన్నమయ్య సంకీర్తనలో కూడా ఇంకెక్కడా కోనేటిరాయస్వామి ఆలయం లేదు, ఇక్కడ ఒక్క దగ్గర ఉన్నట్టు మాత్రమే తెలుస్తూ ఉంది. ఇక్కడ తర్వాత జరిగిన కాలక్రమేణలో అభివృద్ధి కార్యక్రమాలు బాగా జరిగాయి. పక్కన కోనేరు నిర్మించారు. ఇంక ఇక్కడ గర్భాలయం లోపలైతే దేవుని చూపించలేము, ఎందుకంటే ప్రొహిబిటెడ్, కెమెరా తీసుకెళ్ళకూడదని రాశారు కాబట్టి మనం గౌరవిస్తూ తీసుకెళ్ళకూడదు, అక్కడ చూపించలేము లోపల. ఇంకా అలాగే ఈ కట్టడాలు అయితే బయట నుంచి కూడా చక్కగా చూపిస్తున్నాం, చూడండి ఒకసారి. ఇది ధ్వజస్తంభం ముందర సంవత్సరాల నాటి ధ్వజస్తంభం అది. అలాగే ఇప్పుడు చూస్తున్నాం మనం, ఇక్కడ ముందర ఒక రాగి చెట్టు ఉంది. ఆ రాగి చెట్టు కింద నాగాలమ్మ ఇలా శిలాపలకాలు ఉన్నాయి. ఈ చెట్టు కూడా చాలా పెద్దదండి, చూస్తుంటే అర్థమవుతుంది మనకు. ఒకసారి చూడండి, ఒకసారి పైన నుంచి కింద వరకు ఫుల్గా పెద్ద చెట్టు అది. ఇలాగే లోపల గా గాలిగోపురం ముందుకు వెళ్తే ఎదురుగా మనకు ధ్వజస్తంభం కనబడుతుంది. ధ్వజస్తంభం నుంచి కొంచెం ఇట్లా లెఫ్ట్లోకి వెళ్తే లోపలికి వెళ్ళే దారండి. ఈ లోపలికి వెళ్ళిన తర్వాత లోపల గర్భాలయంలో స్వామివారు ఉంటారు. స్వామివారిని దర్శించుకుని కృపా కటాక్షాలు పొందవచ్చు.
ఇప్పుడే ముందు లేదు. ఇప్పుడు బ్రహ్మోత్సవాలన్నీ జై వస్తారు ఇప్పుడు కూడా.
ఇక్కడ ఉన్నటువంటి బోర్డు, ఇక్కడ ఏమేమి సేవలకి ఏమి డబ్బులు కట్టాలా, ఎంత కట్టాలా అన్న దీని నిబంధనల బోర్డు అది. అలాగే మనం ఇప్పుడు బయట వచ్చాము. బయట వచ్చిన తర్వాత గుడి గర్భాలయము వెనక పక్కకి వెళ్తున్నాము. ఒకసారి చూడండి కట్టడాలంతా కూడా ఎలా ఉన్నాయో. ఇక్కడ లెఫ్ట్లో ఒక షెడ్ లాగా వేసి ఉంది ఇక్కడ భజనలు అలాంటివి చేయడానికి. అలాగే ఇప్పుడు మనం చూస్తున్నదంతా కూడా టెంపుల్ గర్భాలయం వెనకాల పక్క పైన ఉంటుంది కదా, అది చూస్తున్నాం మనం ఇక్కడ.
చూడండి ఎంత చక్కగా బాగున్నాయి అసలు చూడడానికి కూడా. దీంట్లో రెండు అట్లే మనకు పైన ఉన్న గాలి గోపురం కూడా కనబడుతుంది, బయట ఉంది కూడా. మూడు మొత్తం టెంపుల్ మొత్తం కనబడుతుంది చూడండి ఒకసారి. ఇది మనం కొంచెం వెనక్కి వెళ్ళి ఇటుపక్క లెఫ్ట్ లేకి వచ్చాము. లెఫ్ట్ లేకి వచ్చి గర్భాలయం పైన ఒకటి చూపిస్తున్నాను మీకు, కట్టడాలు కూడా ఎలా ఉన్నాయి అనేసి, శిల్ప సౌందర్యం కూడా, పాత కట్టడాలు కూడా చూడండి ఒకసారి, గోడలు చూసి తెలుస్తుంది ఎలా అంత పురాతనమైనటువంటి అనేది కూడా. ఇక్కడ లెఫ్ట్లో అదే చెట్లు అంత గార్డెనింగ్ బాగా చేశారు. గార్డెనింగ్ బాగా చేసి ఇట్లాగే మనం చూస్తూ ముందుకెళ్తే కొంచెం మళ్ళా వెలుపలికి వెళ్ళే దారి వస్తుంది. అక్కడ మనం వెళ్తున్నాము బయట, ఇంకా బయట పోలేదు. ఇప్పుడు ఈ పక్కన చూసినటువంటిది కోనేరండి. మొత్తం చుట్టూ చెట్లు అవన్నీ పెట్టి గార్డెనింగ్ చేసి చాలా బాగా చేశారు. ఇక్కడ తాండవ కృష్ణుడు కూడా ఉంది. తాండవ కృష్ణుడు చూడండి ఎంత చక్కగా నిర్మించారో కూడా, అసలు చూడడానికి కూడా చాలా బాగుంది. పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేశారు ఇక్కడ చూస్తే కూడా. ఇక్కడ ఒక అద్భుతమైన ఇది ఉందండి. ఇక్కడ ఇక్కడ చూస్తున్నారు కదా మీరు, ఈ గొడుగు గొడుగు కింద ఏముందో తెలుసా మీకు? రాముల వారు ఆంజనేయ స్వామి వారిని ఆలింగనం చేసుకుని గుండెలకి హత్తుకుంటూ వారి దృశ్యం చాలా చూడడానికి చూడండి ఎంత చక్కగా ఉందో హనుమంతుల వారు చూడండి. అలాగే ఇక్కడ చుట్టుపక్కలంతా కూడా గార్డెనింగ్ అంతా చాలా బాగా చేశారు. ఈ గుడి డెవలప్మెంట్ బాగుంది. ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా ఈ ఆలయానికి వచ్చి స్వామివారిని దర్శించుకుని స్వామివారి కృపా కటాక్షాలు పొందవలసిందిగా కోరుకుంటున్నాను.